జరిగిన హృదయపరకు నమస్కారం గత కొద్ది రోజులుగా మనకి తిరుమలలో జరిగిన అపసారం మనకి బయటకు వచ్చింది స్వామివారి ప్రసాదం గత శతాబ్దాలుగా సరిగా చెప్పాలంటే మూడు వందల సంవత్సరాల పై చిలుకు నుంచి స్వామివారి ప్రసాదాన్ని తిరుపతిలో గడుగానే దీన్ని మూడు శతాబ్దాల పై నుంచి దీన్ని తీసుకొస్తా వచ్చారు స్వామివారికి నైవేద్యంగా ఇస్తా వచ్చారు ఇది మహాప్రసాదంగా భావిస్తున్న దేశం అంతా ఇది ఒక ప్రభుత్వాన్ని నిందించడానికో దీని మీద రాజకీయ లబ్ధి పొందడానికో దీని వెనుక ఉద్దేశం లేదు వైసీపీ పాలనలో టిటిడి బోర్డుని కాన్స్టిట్యూట్ కాన్స్టిట్యూట్ చేసిన విధానం మేము ముందు నుంచి ఆక్షేపం తెలియజేస్తా ఉన్నాం ఏ కుడైనా సరే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆచార వ్యవహారాల్ని నిర్వీర్యం చేయకుండా అపరాధం వాటిల్లకుండా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అది మరి బాధ్యత సో టీటీడీ బోర్డుని కాన్స్టిట్యూట్ చేసిన వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి సంస్కరణల పేరుతోటి అంతకుముందు చాలా తప్పులు జరిగినాయి వాటితోటి చాలా మార్పులు చేర్పులు పట్టుకొచ్చారు స్వామివారి పూజా విధానాలు మార్చేశారు శ్రీవాణి ట్రస్ట్ అని పేరు పెట్టి దాని మీద పదివేల రూపాయలు టికెట్ పెట్టారు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుటుంబం వస్తే ఐదు మంది నలుగురు వస్తే తక్కువ కాకుండా వాళ్ళకి యాభై వేల రూపాయలు వసూలు చేసి టికెట్ మటుకు బిల్లు మటుకు ఐదు వందల రూపాయలకి ఇస్తూ ఉండేవాళ్ళు ఇది నేను చాలా సార్లు నాతో పాటు చాలా మంది భక్తులు ప్రస్తావించారు చాలా మంది రాజకీయ పార్టీల ప్రతినిధులు దీన్ని ప్రస్తావించారు అన్ని పార్టీలు ప్రస్తావిస్తూనే ఉన్నాయి వెళితి చూపుతూనే ఉన్నాయి కానీ ఏ రోజు కూడా దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు అలాగే వైసీపీ పాలనలో అఫీషియల్ గా ఆన్ రికార్డ్ రెండు వేల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది గుడుల్ని అపవిత్రం చేశారు విగ్రహాలని విధ్వంసం కావచ్చు రథాలు తగలిపెట్టడం కావచ్చు అలాగే మూడు వందల పైచులకు విగ్రహ మన దేవాలయాలను అపవిత్రం చేశాను ఏ ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు మీరు నేను గుర్తిస్తూనే ఉన్నా ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాముడి వారి విగ్రహాన్ని తలనరికేస్తే అర్చకులు దాన్ని రాముడి వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడుతుంటే ఆ రోజు కూడా నుంచి తెలియజేశాను ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మస్జిద్ కావచ్చు చర్చ్ కావచ్చు కానీ వారి మనోభావానికి దెబ్బ తినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి అని అందరూ నేను కోరుకుంటే ఆ రోజున సిలకనూరుపేట నుంచి ఉన్న ముస్లిం సమాజ సోదరులు కూడా బయటకు వచ్చి ఆ రోజున మద్దతు తెలియజేశారు ఇది ఏ ధర్మానికి సంబంధించిన అందరూ రావాలని ఒక పిలుపునిస్తే ఆ రోజు కూడా వచ్చారు కావాలంటే అది ఒకసారి మీరు ట్విట్టర్ టైంలో ఉంటుంది అది కూడా మీరు చూసుకోవచ్చు కానీ ఈ రోజున మేము ముందు నుంచి తెలియజేస్తానే ఉన్నాం చాలా ఒకటి జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి సరిగ్గా లేవు ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రిసిప్ట్ ఇవ్వట్లేదు అసలు టీటీడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా మేము సార్లు అనుకుంటా ఉన్నాం కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దని కల్తీ ఉంటుంది ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది చేసే తిండిలో కల్తీ ఉంటుంది అన్ని దేవాలయాల్లో కూడా ప్రమాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న చర్చ బయటకు వచ్చింది ఈరోజు ముఖ్యంగా తిరుపతి లడ్డుకు స ప్రసాదాన్ని మహాప్రసాదం శ్రీవారి మహాప్రసాదానికి సంబంధించి ఇది మీకు ప్రత్యేకించిన చదివి వినిపిస్తాను మీకు రిపోర్ట్ ప్రత్యేకించి సెంటర్ ఫోర్ అనాలిసిస్ అండ్ లర్నింగ్ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి శాంపుల్స్ పంపించం పంపిస్తే ఇది వాళ్ళకి తెలియజేసింది స్టాండర్డ్ వాల్యూల్ లిమిట్స్ ఎలా ఉండాలి అని వాళ్ళు వాళ్ళు చెప్పారు ఏం చెప్పారంటే ప్యూర్ మిల్క్ ఫ్యాట్ Shall have a reading between pure milk fat, shall have a reading between 95.68 to 104.32. But all the ghee samples had values around 20, which means the ghee is highly adulterated Now And a subsequent table, lo, no, Sajan and Niyelo Swamariki, Sajan and Niyelo Kalti, Yapar Kalti Jesadi, plant based ke, Kalti Jaruta. అది అదే తప్పు అలాంటిది దీంట్లో ప్రత్యేకించి తెలియజేస్తుంది సోయాబీన్ ఉంది సన్ఫ్లవర్ ఆలివ్ ఆయిల్ రేప్ సీడ్ లిన్ సీడ్ వీట్ జామ్ మేజ్ జామ్ కాటన్ సీడ్ కోకోనట్ పామ్ ఆయిల్ తో పాటు ఫిష్ ఆయిల్ బీఫ్ టాలో ఫిష్ ఆయిల్ మీకు తెలుస్తుంది చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె బీఫ్ టాలో అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు అలాగే లాడ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వుని ఇవి ఎక్కువ ఉన్నాయి ఈ కారణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ లాక్ లడ్డు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి పిక్ ఫ్యాట్ తోటి ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు లేదు టీటీడీ లడ్లు లేదు ఇది దేశం అంతా దీన్ని కదిలిపోయింది రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తే వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులకి కానీ వారి మద్దతుదారులు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా రామతీర్థం గొడవప్పుడు రెండు వందల పంతొమ్మిది గురులను మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను గొంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీద ఆ రోజే వచ్చేవాళ్ళు గుర్తుపెట్టుకోండి ఆ రోజు కూడా రామతీర్థం రాముడి వారి విగ్రహాన్ని మీరు నరికేసి అర్చకులు చేతిలో పట్టుకున్నప్పుడు చాలా బాగుంది కానీ ఆ రోజు కూడా దాన్ని రాజకీయ పరంగా మేము తీసుకెళ్ళాల దోషులకి శిక్ష పడాలి వీళ్ళెవరు ఎవరో ఈ రోజు వరకు మీరు పట్టించుకోవాలా ఇది మేము చెప్తూనే ఉన్నాం నిజంగా చెయ్యాలంటే ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నానంటే సమాజంలో అస్థిరత లేదంటే డిస్ఆర్డర్ క్రియేట్ చేయడానికి మేము లేవు ఇక్కడ కానీ తప్పు జరుగుతుంటే దాడులు జరుగుతూ ఉంటే అపవిత్రం చేసుకుంటూ వెళ్ళిపోతే చూస్తూ ఎవరు కూర్చోని తప్పు అది కూడా తప్పవద్ది ఫండమెంటల్ కాన్స్టిట్యూషన్ ఫండమెంటల్ ఇది ప్రతి వ్యక్తికి వారి ధర్మాన్ని ఆచరించే హక్కు ఉంది ఎవరినో వచ్చి ఆ ధర్మాన్ని పాడు చేసే హక్కు ఎవరికి లేదు ఇట్స్ ఫండమెంటల్ రైట్ ఇది ఇలాంటి స్థాయిలో ఈ ఈ రిపోర్ట్ బయటకు వచ్చినప్పుడు ఏం చెప్పు గత ముఖ్యమంత్రి గారు నేను ఏ రోజు కూడా మీరు చూశారు ఇది ప్రభుత్వం మన కొత్త ప్రభుత్వంలో ఒక వచ్చాం ఇది వెండెట్ట ప్రభుత్వం కాదు ఇది పదా ప్రతికారం ప్రభుత్వం కాదు ఇది కానీ తప్పు జరుగుతుంటే మటుకు చేతులు కట్టుకొని చూసే ప్రభుత్వం కూడా కదా మీకు చాలా పగట్బందిగా తెలియజేస్తున్నాను అలాంటిది ఆమె మాట్లాడే మాట్లాడలా రామత్యుర్థం గురించి మాకు జరిగినప్పుడు కూడా మేము మాట్లాడాల కానీ ఈ రోజున రిపీట్ అయిపోతున్నాయి మిస్టేక్స్ అలవాటు అయిపోయింది ఆడవారం అయిపోయింది ఇంక ఇక్కడికి ఆగాలిది కానీ ఫుల్ స్టాప్ టు బెస్ దీంట్లో ఒక ఒకటి నిందించట్లా బోర్డు ఉంది వైసీపీ కాన్స్టిట్యూట్ చేసిన టీటీడీ బోర్డు ఉంది వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు టీటీడీ చైర్మన్ గా టీడీఈ ధర్మారెడ్డి గారు ఉన్నారు వాళ్ళ కాకనే కొత్తగా వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు ఈ బోర్డు ఏం చేస్తా ఉంది ఈ టీటీడీ బోర్డుని మేము ప్రశ్నిస్తున్నాం మీరు బయటికి రండి గత ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు వచ్చినప్పుడు మీరు పంపించండి ల్యాబ్స్ కి మీకు ఎవరైతే తప్పులు చేశారో వారి మీద మీరు చర్యలు తీసుకోవడం చెప్పాలి కానీ తప్పులు చేసిన వాళ్ళు వెనకేసుకొచ్చే విధానం ఏంటి నాకు అర్థం కావట్లేదు ఇది మార్చుకోవాలి అంతేగాని చూసారు మీరు అస్థిరత చేసే ఆలోచన కానే కాదు ఇదే మీరు ఊహించండి ఇంకా ఏ ధర్మం మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగినా ఒక మస్జిద్ మీద జరిగినా దేశం అల్లకల్లోనం చేసేస్తారు అంతా మాట్లాడతారు గ్లోబల్ న్యూస్ అయిపోద్ది కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లా మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ఇది ఒక్కరి నుంచి ఎట్లా అసలు మీరు ప్రస్తావన చేయకూడదు ఇది తప్పు ఇది మాట్లాడకూడదు ఎట్లా ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా నేను అన్ని మతాలని సమానంగా గౌరవించేవాడిని ని గౌరవించేవాడిని క్రిస్టియానిటీని గౌరవించేవాళ్ళం మేమందరం సనాతన ధర్మం సనాతన ధర్మం మొత్తుకుంటున్నాం దేనికి సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం అనేది ఒకరు ప్రారంభించింది కాదు ఇది ఒక వ్యక్తి ఒక ఒక కూర్చోబెట్టి ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని అలింగనం చేసుకునే మేలు ఇది అలాంటి విశ్వాసాలకి దగ్గర తీసుకున్న ఈ నేల మీద ఇలాంటి అపవిత్రం జరిగితే రిపీటెడ్గా జరిగితే ఒకసారి కాదు రెండు సార్లు కాదు రిపీటెడ్గా జరిగితే ఇప్పుడు కూడా మాట్లాడకూడదంటే అది తప్పు చేసే వాళ్ళం అవుతాం మేము దోషులకు శిక్ష పడాలి ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటల్లా టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి పొలిటికల్ గా వచ్చి అలంకార ప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇస్తాయికి మీరు కూర్చోబెట్టి మీ స్థాయికి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది మీరు నిర్ణయించుకోవాలి ఎవరికి కోపాలు రావు ఎవరికి వేదన రాదు ఎవరికి బాధలు రావటే కుదరదు వస్తాయి బాధలు వేదన ఉంది మాట్లాడతాం మర్చిపోకండి ఎవరు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారు కూడా నేను చేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే చర్చికి సరితే మీరు ఊరుకుంటారా ఒక మర్జిద్కి సరితే ఊరుకుంటారా ఒక తిరుమలకి జరిగినప్పుడు ఎందుకు వెనకేసుకొస్తారు రాకండి ఏ మతం మీద దాడి జరిగినా సంపూర్ణంగా నాతో సహా మేము ఖండిస్తాం బయటకు వస్తాం ఇస్లాం మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం క్రిస్టియానిటీ మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద దాడి జరిగితే కూడా నేను మాట్లాడతాను ఇది మొదటిసారి కాదు మేమందరం మాట్లాడతాం ఇది ప్రాథమిక ఇది పరస్పర విశ్వాసాలను గౌరవించుకోవడం చాలా చాలా అవసరం ఇది అందరికీ తెలియజేస్తున్నాను ఇది దోషులకి కఠిన శిక్ష పడాలి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేసుకున్నాను చంద్రబాబు నాయుడు గారికి కూడా క్యాబినెట్ మీటింగ్ జరగాలి అసెంబ్లీలో చర్చ జరగాలి అసలు టీడీడీ ట్రస్ట్ ఎన్ని అవకతవకలు జరిగినాయి దీని మీద కూలంకష్టంగా దీని మీద చర్చలు జరగాలి అలాగే నిన్న అందరూ మీడియా పెద్దలు కూడా అడుగుతూ ఉన్నారు అధిపతులు పత్రికాధిపతులు కూడా అడుగు అడుగుతూ ఉన్నారు మీడియా వారు కూడా అడుగుతున్నారు దీన్ని సిబిఐకి తీసుకెళ్లాలా లేదా అనేది అది గౌరవ ముఖ్యమంత్రిగా నిర్ణయం తీసుకోమని మీరు ఏ నిర్ణయం తీసుకున్నా క్యాబినెట్ మీ వెనకాల ఉంటుంది ప్రజలు మీరు వెనకే ఉంటారు ఇది ఇక్కడతో ఒక మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అలాగే నలభై సంవత్సరాలుగా కర్ణాటకలోని ఈ కంపెనీకి ఇస్తూ ఉన్నారు పదిహేను వేల కేజీలు అవసరం నెయ్యి మనకి స్వచ్ఛమైన నెయ్యి అలాంటిది వీళ్ళు వెయ్యి రూపాయలకు ఉన్నదాన్ని వీళ్ళు మూడు వందల అరవై రూపాయలకి వస్తుందని చెప్పి ఎవరు ఎవరో మిడిల్ మ్యాన్ వచ్చి చెప్పారు ఆ మిడిల్ మ్యాన్ ఎవరు దీని మీద సంతకం పెట్టింది ఎవరు మీరు లక్ష లడ్డూలు మీరు అయోధ్యగా పంపించినప్పుడు మాట్లాడింది ఎవరు చెక్ చేశారా క్వాలిటీ చెక్ చేశారా కోట్లాది మంది భగవంతుణ్ణి విశ్వాసం ప్రకటించే ప్రతి ఒక్కరి ఈ రోజున బాధగులకు గురయ్యారు నాకు నిజంగా ఇంకో వేదన కూడా ఉంది ఇది ఒక ఇంకొక నిందించట్లా తిరుమలలో ఉండే మంది సేవ చేసుకునే వ్యక్తులు కానీ మీరందరూ హిందువులే కదా మీరందరూ కిటిలో ఉండే వందలాది మంది ఎంపాయలు మీకు ఉద్యోగులు వేలాది మంది ఉద్యోగులు మీరందరూ ఏం చేస్తున్నారు మీరు మీరు హిందువులు కాదా మీరు స్వామివారికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరు కల్తీ మీకు తెలిసి కూడా మీరు ఎందుకు కాముకున్నారు భయపడ్డారా వైసీపీ అంటే వైవి సుబ్బారెడ్డి గారంటే భయపడ్డారా ధర్మారెడ్డి గారంటే భయపడ్డారా ఏ స్వామి అయితే మీకు ఆశ్రయం ఇచ్చారా స్వామికి అపత్రం జరుగుతూ ఉంటే మీరందరూ కామ్గా కూర్చునే మీకు ఎలా వచ్చింది మీకు ఇది నేను సాటి హిందువులు కూడా నేను ప్రశ్నిస్తున్నాను మీరు కూడా తప్పు చేశారు దీంట్లో ఇది ముందుగా ప్రతి హిందూ గౌరవించాల్సింది దీన్ని మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్ ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి మీరు బయటికి రావాలి తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు పెట్టుకొని మనకి కిందుకులు అంటే ఇలాగే ఉంటాయి ఇది మారాలి ఇది అందుకు నేను కూడా దీంట్లో భాగమే కాబట్టి నిజంగా నాకు ఇన్ని సమస్యలు చెప్పారు ఇన్ని సమస్యలు చెప్పారు ఇన్ని సంవత్సరాలుగా వైసీపీ మీద పోరాటాలు చేస్తారు రోడ్లు బాగలేదంటే మాట్లాడాం రైతుకి సమస్యలు వస్తే మాట్లాడాం గుడులు అపవిత్రం చేస్తుంటే మాట్లాడారు కానీ ఏ ఒక్కరు కూడా బలంగా కూర్చొని టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కానుకున్నారంటే మీరు మహా అపరాధం చేశారు ఆ మహా అపరాధానికి నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈరోజు నాకు నేను ప్రాయశ్చిత దీక్ష మొదలుపెట్టాను ఈరోజు పదకొండు రోజుల స్వామివారికి నేను క్షమాపణ కోరుకుంటే దీక్ష తీసుకుంటున్నాను ఇది మారాలి భవిష్యత్తు